హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మొన్న జగన్నాథ్ స్వామిది తిరుగు రథయాత్రకి అయితే వెళ్ళాం కదా. రథయాత్ర అంతా అయిపోయిన తర్వాత అక్కడైతే స్టాల్స్ పెట్టారనమాట. అయితే అక్కడ స్టాల్స్ చూడడానికి అయితే వెళ్ళామండి. ఇక్కడైతే ఇంట్లో అవసరానికి అయితే వస్తువులు, అవసరమైన వస్తువులు, అలాగే ధూప్ స్టిక్లు అండి, లేడీస్కి సంబంధించినవి. ఇది సిల్వర్ ఐటమ్స్ అంటే అండి, వెరైటీగా ఉన్నాయన్నమాట. చూసాము, కానీ కాస్ట్ అయితే మాత్రం చాలా ఎక్కువ పెట్టారనమాట. ఒక్కొక్కటి వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు, మూడు వేలు అలా కూడా పెట్టారండి. ఇదిగో చూసారు కదా, ఇవన్నీ సిల్వర్ ఐటమ్స్ అంట. చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అవి ఉన్నాయన్నమాట. కొన్ని అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడైతే ఏటికొప్పాక బొమ్మలు కూడా ఉన్నాయన్నమాట. అక్కడ స్పూన్లు ఉన్నాయి చూసారు కదా, అవి బాగున్నాయి కదా, ఎంత అని అడిగానండి. కానీ ఒక్కొక్క స్పూన్ యాభై రూపాయలు చెప్పారనమాట వాళ్ళు. ఇక్కడ చూసారు కదా జగన్నాథ స్వాముల్ని ఎంత బాగున్నారో, చాలా బాగున్నారండి. విగ్రహాలు మూడు కూడా చాలా చాలా బాగున్నాయి. అందుకని వీటికి షూట్ చేశాను. ఇక్కడైతే ఇవి ఏంటో తెలియదు కానండి, అక్కడ అడగడం అయితే నాకు అవ్వలేదన్నమాట. వాటిల్ని చాలా బాగున్నాయి అన్నమాట. కొమ్మల మీద పిచ్చుకలు ఉన్నట్టు, అలాగే దువ్వెనలు కూడా ఉన్నాయండి. అలాగే చూసారు కదా చేపలు, చేపలు గ్రద్దని చూడండి, చెరువులో ఉన్నప్పుడు చేపని మింగుతున్నట్టు వస్తాయి కదా కొంగలు, ఆ షేప్లో ఉన్న బొమ్మలు అవి అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఇంక చీరలు అండి, చాలా చీరలు ఉన్నాయి. మంగళగిరి పట్టు, కలంకారీ, ఇంకా రకరకాలు అయితే ఉన్నాయండి. కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ చెప్తున్నారు. ఇక్కడైతే సెట్లు అనమాట, పంజాబీ సెట్ ఉంటాయి కదా అవన్నమాట. ఇక్కడైతే ధూప్ స్టిక్లు అండి, రకరకాల ధూప్ స్టిక్లు అనమాట. ఇవి కలర్స్ కలర్స్గా కూడా ఉన్నాయి. ఇవైతే చేనేత వస్త్రాల వారివి హ్యాండ్ కర్చీప్స్, కొన్ని దుప్పట్లు, శారీస్ అవి కూడా ఉన్నాయి. ఇవైతే దుప్పట్లు అంటండి. ఇవి ఎంత అని అడిగితే ఐదు వందలు అని చెప్పారు వాళ్ళు.
నా వీడియో మీరు చూడడం ఇదే ఫస్ట్ టైం కనుక అయితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇక్కడ మనం ఈ స్టాల్స్ అవి అన్నీ చూసిన తర్వాత ఇంకా దేవుడి దర్శనానికి అయితే వెళ్ళామండి. ఇంకా దర్శనం దగ్గర అయితే మాత్రం అసలు ఖాళీ లేదనమాట, చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు. ఇంకా దర్శనం అది అయిపోయిన తర్వాత అయితే ఇంక మేము రిటర్న్ అయితే బయలుదేరామండి. ఇంకా ఆటోలు అవి అయితే కూడా ఉన్నాయన్నమాట. జనాలు అయితే సాయంత్రానికి చెప్పాను కదండి, చాలా ఎక్కువ మంది అయితే అయ్యారు కాబట్టి అస్సలు ఖాళీ అనేదే లేదండి. ఇక్కడైతే అన్ని రకాల హ్యాండ్ బ్యాగ్స్ అవి కూడా పెట్టి అమ్ముతున్నారు, అవి చూపిస్తున్నాను మీకు. ఇంక నేనైతే ఏం తీసుకోలేదండి, ఇంకా అలా విండో షాపింగ్ అయితే చూసి వచ్చేసాను అంతే. ఇలాంటి చోట్ల కొన్ని కొన్ని రీజనబుల్గానే ఉంటాయండి, కొన్ని అయితే మరి హెవీ కాస్ట్ అయితే పెడతారు. ఇంకా అలా ర్యాండమ్గా చూసుకొని అయితే వెళ్ళిపోయాం మేము, ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది. ఇక్కడ కూడా వేరే చోట కూడా రకరకాల హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే కీ చైన్స్ ఉంటాయి కదండి, చిన్న చిన్న బొమ్మలతో వాటితో కీ చైన్స్ ఉన్నాయి. ఇక్కడైతే ఫోటో ఫ్రేమ్స్ అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయి అన్నమాట. ఈ ఫోటో ఫ్రేమ్స్ అనేవి చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ రాధాకృష్ణ అయితే చాలా బాగుందండి ఆ ఫ్రేమ్ అయితే, కానీ కాస్ట్ కూడా అలాగే ఉన్నాయి. అదిగో చూసారు కదా, అక్కడ ఉన్నాయి పంచతంత్ర పెయింటింగ్స్ అంటండి. ఇక్కడ తర్వాత అయితే ఫ్రాక్స్ ఉన్నాయన్నమాట. చిన్నపిల్లలు వేసుకుంటారు కదా ఫ్రాక్స్, ఊలుతో అల్లుతారు కదండి, ఆ ఫ్రాక్స్ అనమాట. చూసారు కదా ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి చిన్న చిన్న ఫ్రాక్స్ అనమాట. కొన్ని అయితే చాలా బాగా నచ్చినాయి. ఇక్కడైతే కొన్ని తినే స్నాక్స్ అవి ఉన్నాయన్నమాట, చేగోడీలు అవి, పూతరేకులు, ఇంకా రకరకాల పచ్చళ్ళు అవి అన్నీ కూడా అమ్ముతున్నారు. ఇక్కడ ఏటికొప్పాక బొమ్మలు అవి అమ్ముతున్నారు నేను చెప్పాను కదండి ఇందాక షార్ట్లోనైతే. ఇదిగో చూసారు కదా ఏటికొప్పాక బొమ్మలు చాలా బాగున్నాయండి. కొన్ని కొన్ని బొమ్మలు అయితే మాత్రం చాలా బాగున్నాయి.
ఇక్కడైతే ఏ వస్తువైనా సరే ట్వంటీ రూపీస్ అని చెప్పారు, అవి చూస్తున్నాం అనమాట. ఇంకా ఈ స్టాల్స్ దగ్గర అన్నీ చూసాం కదండి. చూసిన తర్వాత అయితే ముందుకలే కొద్ది ముందుకు వెళ్ళాము. అక్కడ పానీపూరి అలాగే చాటు, మూరి మిక్చర్ అవి తిన్నామన్నమాట. తినిన తర్వాత ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాము. చూసారు కదా, పిల్లలు ఆడుకోవడానికి అయితే రకరకాల గేమ్స్ అవి అయితే అన్నీ పెట్టారండి. ఇక్కడ కొన్ని ఫ్లవర్ వైజెస్ అలాగే స్టీల్వి ఏవో బొమ్మలు అవి కూడా పెట్టారు. ఇక్కడైతే ఇంక లేడీస్ సంబంధించిన వన్ గ్రామ్ జ్యువెలరీ అవి ఉంటున్నాయి కదా ఇప్పుడు, అవండి. ఇవైతే చిన్న చిన్ని బొమ్మలండి, చిప్పలు అంటారు కదా, నేనైతే చిప్పలు అంటామా, ఆడుకునే ఉంటాయి కదండి. స్టవ్, గిన్నె, ముంత, బకెట్లు అవన్నమాట. ఇక్కడ మళ్ళీ చే కాటన్ వన్న పోచంపల్లి ఉంటాయి కదండి, ఆ మెటీరియల్స్ అనమాట ఇవి మళ్ళీని. అలాగే నార్మల్వి కూడా ఉన్నాయన్నమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.